Friends, welcome back to my channel. Me Bhavyaangel two thousand thirteen. ఈరోజు మంచి ఎండు చేపల కర్రీ అయితే చూపిస్తాను. వీటిని మా సైడు మెత్తాళ్ళు అంటారు, లేదా పక్కెలు అంటారు. మీ సైడు ఏమంటారో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. రాగి సంగటికి, చపాతీ, రైస్లో ప్రతి ఒక్క దాంట్లో మంచి టేస్టీ అయిన కర్రీ నిజంగా చాలా బాగుండిద్దండి. మీరు ఒక్కసారి తిన్నారంటే మళ్ళీ సెకండ్ టైం కూడా ఇంకా మంచిగా చేసుకొని తింటారు, అంత టేస్టీగా ఉంటుంది. ఇవి అండి ఎండు చేపలు. ఇవి మనకి బయట అయితే దొరుకుతాయి. ఇంకా వీటిని అయితే మెత్తాళ్ళు లేదా పక్కెలు లేదా చిన్న చేపలు అని విలేజ్ని బట్టి పిలుస్తూ ఉంటారు. దీనికి ఒక నాలుగు టమోటాలు అయితే తీసుకున్నాను. ఒక రెండు సైజు పెద్ద సైజు ఉల్లిపాయలు అయితే తీసుకున్నాను. ఒక చిన్న నిమ్మకాయ సైజు అంతా చింతపండు కూడా తీసుకున్నాను. వీటన్నిటిని ఇప్పుడు పక్కన పెట్టుకొని మనం వీటిని క్లీన్ చేసుకోవాలి. నేను చెప్పే విధంగా చూడండి. ఈ తల దగ్గర ఉన్న ఇలా నే చేత్తో ఇలా అనేస్తే వస్తుంది. గట్టిగా అయితే తీయాలి, లేదంటే చేదు ఉండిద్ది వీటిలో. చివర తోకలు కట్ చేసుకోవాలి. ఇలా ప్రతి ఒక్కటి నీట్గా నిదానంగా మంచిగా చేసుకోవాలి, లేదంటే చేపల్లో చేదు ఉండిద్ది. అప్పుడు కర్రీ కూడా చేదొస్తుంది మనకి. హెడ్ మొత్తం క్లీన్ చేసేసుకోవాలి. అక్కడ కొంచెం బ్లాక్గా ఉండిద్ది, అది కూడా తీసేసుకొని శుభ్రంగా మనం ఇలా తీసుకొని పక్కన పెట్టుకోవాలి. చాలా వరకు వేస్టేజ్ అయితే అయిపోయింది. ఇవి నాకు మిగిలిన ఎండు చేపలు అయితే. వీటిని ఒక ట్రిక్ అయితే చెప్తానండి. వీటిలో డస్ట్ అయితే ఎక్కువగా ఉంటుంది, ఇసుక ఉంటుంది కాబట్టి వీటిని చిన్న కడాయిలో వేసుకొని లో ఫ్లేమ్లో ఒక టూ త్రీ మినిట్స్ అయితే ఫ్రై చేసుకున్నామంటే ఆ డస్ట్ అయినా ఇసుక లాంటివి మనకి బయటికి వస్తాయి, త్వరగా క్లీన్ అవుతాయి. లేదంటే డైరెక్ట్గా నీళ్ళల్లో నానబెట్టుకున్నామంటే తినేటప్పుడు కొంచెం ఇసుక ఫ్లేవర్ అయితే తెలుస్తుంది మనకి. ఇంకా వీటిని స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక గిన్నెలోకి అయితే వేసుకోవాలి. శుభ్రంగా వాటర్ పోసుకొని ఒకటికి రెండు సార్లు శుభ్రంగా వాష్ చేసుకొని ఒక టూ త్రీ మినిట్స్ అయితే మనం నానబెట్టుకోవాలి. అప్పుడు మంచిగా క్లీన్ అవుతాయి మనకి. దాంతోపాటు ఆ నిమ్ చింతపండుని కూడా మనం వాటర్లో నానబెట్టుకోవాలి. ఈలోపు టమోటాలు, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, కొంచెం కరివేపాకు అన్నీ కట్ చేసుకొని మనం పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు కడాయిలోకి కొంచెం నూనె అయితే యాడ్ చేసుకోవాలి. నిజంగా ఒక్కసారి చిన్నప్పుడు మన అమ్మమ్మలు నానమ్మలు తిని ఇంత గట్టిగా ఉన్నారంటే ఇలాంటి ఫుడ్ తినడం వల్లే. ఇప్పుడు మ్యాక్సిమం ఎండు చేపలు అనేది ఇంట్లల్లో అవైల్ చేయరు.
చాలామంది ఇష్టపడరు కూడా, కానీ తింటే ఎండు చేపల్లో చాలా పోషక పదార్థాలు, విటమిన్స్ కూడా చాలా బాగుంటాయి. ఆయిల్ హీట్ అయిన తరువాత ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు అన్నీ ఫ్రై అయిన తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని అది కూడా ఒక నిమిషం ఫ్రై చేసుకొని ఆ తరువాత టమోటాలు కూడా వేసుకోవాలి. ఇలా మొత్తం ఒకసారి కలుపుకున్న తర్వాత కొంచెం పసుపు కూడా వేసుకోవాలి. ఇలా పసుపు వేసుకున్న తర్వాత కొంచెం సాల్ట్ కూడా వేసుకొని మొత్తం ఒకసారి కలుపుకోవాలి. టమోటాలు మనకి మెత్తగా సాఫ్ట్గా అయ్యి గుజ్జు వచ్చేంత వరకు అయితే మనం టమోటాలని ఫ్రై చేసుకుంటూ ఉండాలి. చూడండి, మనకి టమోటాలు మెత్తగా సాఫ్ట్గా అయిపోయినాయి కదా. ఇప్పుడు మనం ముందుగా వాష్ చేసి పెట్టుకున్న ఈ ఎండు చేపలని కూడా వేసుకోవాలి అండి. వేసుకొని మొత్తం ఒకసారి కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత దీంట్లోకి తగినంత కారం, నేనైతే ఒకటిన్నర స్పూన్ వరకు కారం అయితే వేసుకున్నాను. మీరు ఇంకొంచెం స్పైసీగా తింటాము అని అనుకున్న వాళ్ళు ఇంకొంచెం టూ స్పూన్స్ అయితే వేసుకోండి, అది మీ ఆప్షనల్ మాత్రమే. మొత్తం ఇలా కలుపుకొని ఒక వన్ మినిట్ ఇలా మూత పెట్టుకొని మగ్గించుకోండి. అప్పుడు మొత్తం సాఫ్ట్గా అయిపోతాయి. ఆ తర్వాత కొంచెం చింతపండు పులుసు కూడా వేసుకొని మొత్తం ఒకసారి కలుపుకొని కొంచెం గుజ్జు కోసం గ్రేవీ కావాలి కదా అనుకున్నప్పుడు కొంచెం వాటర్ వేసుకోండి, ఎక్కువ అయితే యాడ్ చేసుకోకండి, టేస్ట్ చాలా బాగోదు. ఇలా మొత్తం గుజ్జు వచ్చిన తర్వాత వాటర్ వేసుకున్నాక గ్రేవీ అయిన తర్వాత చూడండి, మనకైతే కర్రీ అయితే దగ్గరికి వచ్చేసింది. ఆల్మోస్ట్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఎండు చేపలు అయితే త్వరగానే ఉడికిపోతాయండి, ఎక్కువ టైం కూడా తీసుకోవు. ఆ తర్వాత ధనియాల పొడి కూడా వేసుకొని మంచిగా కలుపుకొని మసాలాలన్నీ ముక్కకు పట్టే విధంగా కలుపుకొని వన్ మినిట్ మూత పెట్టుకొని మగ్గించుకోవాలి. అంతేనండి, టేస్టీ టేస్టీ అయిన ఎండు చేపల కర్రీ అయితే రెడీ అయిపోయింది. మనకి రెడీ అయినదని ఎలా తెలుసుకోవాలి అంటే ఆయిల్ అయితే పైకి తేలుతుంది, అప్పుడే మనకి కర్రీ అయితే రెడీ అయిపోయినట్టు. ఇంకా సర్వింగ్ బౌల్లోకి తీసుకొని మంచిగా సర్వ్ చేసుకొని దీని కాంబినేషన్ రాగి సంగటి, చపాతీ, రైస్ దేంట్లోకైనా చాలా బాగుండిద్ది. వీడియో నచ్చితే ఒక లైక్ అయితే ఇవ్వండి. మరికొన్ని వీడియోస్తో మీ ముందుకు వస్తాను. షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఏ రెసిపీస్ కావాలో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, నేను తప్పకుండా చూపిస్తాను. Thank you for watching. Okay, bye అండి.